హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి టమాటో వాడకుండా చాలా సులభంగా తయారు చేసుకునే కొన్ని రకాల కూరల్ని చూపిస్తున్నానండి. ముందుగా క్యాబేజీ బఠానీని తయారు చేయడం కోసం ఒక కప్పు బఠానీని వాటర్లో ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ పచ్చి బఠానీ ప్లేస్లో మీరు ఫ్రోజన్ బఠానీ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు క్యాబేజీని ఉడికించుకోవడం కోసం కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఒక బౌల్ పెట్టుకుని క్యాబేజీని కొలిచి తీసుకోవాలి. మూడు కప్పుల క్యాబేజీ తరుగుని వేసుకోవాలి. మూడు కప్పుల క్యాబేజీ తరుగుకి నానబెట్టుకున్న ఒక కప్పు బఠానీ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోవాలండి, కూరలో మరొకసారి వేస్తాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకోవాలి. అల్లం తరుగు వేయడం వలన క్యాబేజీ నుంచి వచ్చే వాసన తగ్గుతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఆవిరి మీద ఉడికించుకోవాలి. మనం సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ వేయనవసరం లేదండి. ఈ విధంగా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నిటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి పెళ్లి బంతుల్లో వడ్డిస్తారు కదండి క్యాబేజీ బఠానీ, సేమ్ అదే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగు పొడిని వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే పావు స్పూను పసుపు వేసుకుని ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ బఠానీని వేసుకోవాలి. ఆయిల్లోనే పసుపు వేయడం వలన కూరకి కలర్ బాగా వస్తుందండి, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఇందులోకి రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కానీ, ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి వేయడం వలన కూర కమ్మగా టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత చివరిగా ఇందులోకి కొద్దిగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే క్యాబేజీ బఠానీ కూర రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు బెండకాయ పోపు కూరని చూద్దాము. చాలా సులభం అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే పొడి పొడిగా వస్తుంది. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి చిల్లులు జల్లెళ్ళలో ఆరబెట్టుకోవాలి. నీళ్ళన్నీ తగ్గిన తర్వాత, బాగా ఆరిన తర్వాత మాత్రమే మనం ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పులుసు గరిటెతోటి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, మీ కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని ఒక పావు స్పూను పసుపు ఆయిల్లోనే వేసుకుని ఇవన్నీ బాగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. పులుసుకి కట్ చేసినట్టుగా మరీ పెద్ద ముక్కలు అవసరం ఉండదు. ఇప్పుడు ఈ విధంగా బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉంటే చాలా త్వరగా మగ్గిపోతుందండి. ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ అనేది చివరిగా వేయడం వలన బెండకాయ ముక్కలు జిగురు అనేది రాకుండా పొడి పొడిగా ఉడుకుతాయండి. స్టీల్ ప్యాన్ మీద చేసినా కూడా జిగురు అనేది లేకుండా చూసారు కదా ఎంతో చక్కగా పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో సులభంగా బెండకాయ పోపు కూర రెడీ అయింది. మూత పెట్టకుండా మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతుందండి. కట్ చేసేటప్పుడు తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప నిమ్మరసం పెట్టి కూరని చూద్దాము. ముందుగా బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. కొద్దిగా సాఫ్ట్గానే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపల్ని పైన ఉండే పొట్టు తీసేసుకుని ఈ విధంగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని చిటికెడు ఇంగుని వేసుకుని ఒక రెండు రెమ్మల కరివేపాకు, పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకుని కలుపుకోవాలి. మెత్తగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొత్తిమీర తరుగును వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కూరకి కొద్దిగా పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఈ బంగాళదుంప నిమ్మరసం పెట్టి కూరని ముద్ద కూర లేదంటే పులిహోర కూర అని కూడా అంటారు. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ విధంగా తయారు చేస్తే. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులోకి మనం నిమ్మరసాన్ని వేసుకుని కలుపుకోవాలి. కూర బాగా చల్లారిన తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయని కట్ చేసుకుని నిమ్మరసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కూరలో వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీ, పూరీలోకి నలుచుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు వంకాయ బఠానీ కూరని చూద్దాము.
బఠానీని ఇందాకటిలాగే రాత్రంతా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న బఠానీని ఉడికించడం కోసం ఒక కప్పులోకి తీసుకుని చిటికెడు సాల్ట్ వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ బఠానీని డైరెక్ట్గా కూరలో వేస్తే సరిగ్గా ఉడకదండి. అందువల్ల అన్నం ఉడికించేటప్పుడు పైన బౌల్ పెట్టుకుంటే ఉడికిపోతుంది. ఈ విధంగా బఠానీ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. పోపు అంతా బాగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ, కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుని పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వంకాయ ముక్కలు కొద్దిగా వడిలే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. వంకాయల్ని కట్ చేసేటప్పుడు వాటర్లో సాల్ట్ వేసుకుని వంకాయ ముక్కల్ని ఉంచినట్లయితే నల్లబడకుండా ఉంటాయండి. వంకాయ ముక్కలు ఈ విధంగా సగం మగ్గిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బఠానీలని వేసుకోవాలి. ఈ బఠానీలని నానబెట్టుకుని విడిగా ఉడికించుకుంటేనే త్వరగా మగ్గుతుందండి. మూత పెట్టుకుని కూర అంతటిని బాగా మగ్గించుకున్న తర్వాత రుచికి తగినంత కారం, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే వంకాయ బఠానీ కూర రెడీ అయిందండి. ఉల్లి టమాటా ఏమీ వేయకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు దొండకాయ ధనియాల కారం కూరని చూద్దాము. ముందుగా ఈ కూరలోకి ధనియాల కారాన్ని తయారు చేయడానికి ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎక్కువ మొత్తంలో చేసుకోవాలనుకున్నా కూడా ఇవే క్వాంటిటీలో చేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే వీటితోటి చాలా రకాల కూరల్ని ధనియాల కారం ఉపయోగించి చేసుకోవచ్చండి. కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అంతే, ధనియాల కారం రెడీ అయింది. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూను పసుపు, కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని దొండకాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు ఆయిల్లో వేయగానే త్వరగా మగ్గాలంటే కట్ చేసేటప్పుడే కొద్దిగా పసుపు, సాల్టు ముక్కలకి పట్టించి ఒక ఐదు నిమిషాలు ఉంచి ఆ తర్వాత కూరని తయారు చేసుకున్నట్లయితే దొండకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
ఇలా దొండకాయ అంతా బాగా మగ్గిన తర్వాత చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసాన్ని వేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న రెండు స్పూన్ల వరకు ధనియాల కారాన్ని వేసుకోవాలి. పావు కేజీ దొండకాయలకి రెండు పెద్ద స్పూన్లతోటి ధనియాల కారం వేసుకోవాలండి. ఇప్పుడు కూర అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ధనియాల కారం కూర రెడీ అయింది. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనపకాయ కొబ్బరి కూర కూరని చూద్దాము. ఈ కూర ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ముందుగా ఆనపకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని కుక్కర్లోకి పెట్టుకోవడానికి వీలుగా ఒక బౌల్లోకి తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఉడికించుకోవాలి. కొబ్బరిని తయారు చేయడం కోసం ఒక పెద్ద చిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి అల్లాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా కొబ్బరి పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కొబ్బరిని మిక్సీ చేశారంటే ఆనపకాయ ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర పోపుని వేసుకుని రెండు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిటికెడు ఇంగువ, రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూను పసుపు వేసుకుని ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆనపకాయ మగ్గేటప్పుడే కొబ్బరి కూడా మగ్గితే కూర కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేసినట్లయితే. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదండి, ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక స్పూను కారాన్ని వేసుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులో అల్లం పచ్చిమిర్చిని మిక్సీ చేసాం కదండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుంటే ఆనపకాయ కొబ్బరి కూర తయారైంది. ఇప్పుడు సింపుల్గా క్యాలీఫ్లవర్ పోపు కూరని చూద్దాము. ముందుగా బౌల్లోకి గోరువెచ్చటి నీళ్ళని తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒలిచి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పువ్వుల్ని వేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉంచి తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేగుతూ ఉండగా ఒక మూడు ఎండుమిర్చిని వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి నాలుగు, రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూను పసుపు వేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పువ్వుల్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ని మరీ పెద్ద సైజుగా కాకుండా చిన్న చిన్న పువ్వులుగా ఒలిచి పెట్టుకుంటే చాలా త్వరగా మగ్గుతుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చాలా త్వరగా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కూర అంతటిని బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుంటే కాలీఫ్లవర్ పోపు కూర రెడీ అయింది. చాలా బాగుంటుందండి. చామదుంపల వేపుడిని తయారు చేయడం కోసం చామదుంపల్ని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకుని ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని కుక్కర్లో అడుగున ఏదైనా పప్పు కానీ అన్నం కానీ ఉడికించేటప్పుడు ఈ బౌల్ని పెట్టుకుని ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత చామదుంపల పైన ఉండే పొట్టుని తీసేసుకుని పెద్దవైతే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని చిన్న పోపు కప్పుతోటి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒలిచి పెట్టుకున్న చామదుంపల్ని వేసుకుని వెంటనే కలపకుండా కొద్దిగా రంగు మారుతుండగా రెండో వెంపుకు తిప్పి రెండు వెంపుల మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం, కొద్దిగా సాల్టు, ఒక పావు స్పూను పసుపు. చామదుంపలు క్రిస్పీగా రావడానికి అవసరం అనిపిస్తే ఒక స్పూన్ వరకు వరిపిండిని కానీ కార్న్ఫ్లోర్ని కానీ వేసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్రని వేసుకుని రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఇంకా క్రిస్పీగా ఉండే చామదుంపల వేపుడు రెడీ అయింది. కార్న్ఫ్లోర్ కానీ వరిపిండి కానీ ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. చూసారు కదా, ఉల్లి వెల్లుల్లి టమాటా వాడకుండా చాలా సులభంగా తయారు చేసుకునే కూరల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.